వనపర్తి జిల్లా చిన్నంబావి మండలం లక్ష్మీపల్లి గ్రామంలో టీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకుడైనటువంటి బీరం హర్షవర్ధన్ రెడ్డి గారి ముఖ్య అనుచరుడైనటువంటి బొడ్డు శ్రీధర్ రెడ్డి గారిని అతి దారుణంగా హత్య చేసినటువంటి దుర్మార్గులను వెంటనే శిక్షించి జూపల్లి కృష్ణారావును మంత్రి పదవి తొలగించి బర్తరఫ్ చేయాలని చెప్పేసి ఈ యొక్క వీపనగండ్ల మండల టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల తరఫున కోరుతున్నాం. అదేవిధంగా ఇటువంటి నీచ రాజకీయాలకు పాల్పడినటువంటి జూపల్లి కృష్ణారావు అనుచరులను కూడా మీ ఒళ్ళు దగ్గర పెట్టుకొని.
ఈ నైట్ పూట నైటు 10 గంటలకి ఇక్కడ వండుకున్నాడు.
హ్మ్.
పండుకున్న తర్వాత మా ఊళ్ళు చెప్పడం అంటే వీళ్ళ ఇంటి పక్కల వాళ్ళ నాయన చెప్పడం, పండుకున్నా అంటే పండుకుంటే తెల్లవారుజామున 3 గంటలకే ఏదో అయిందని వాళ్ళ నాయన వస్తలేడు ఇంకా అన్నట్టు లేచిండు.
హ్మ్.
లేచి అట్లకెళ్ళి పాలు పోయేటోళ్ళకి పిలిచి మా వాడు చూసి రాపా అని గేట్ వేసి తాళం వేసి వచ్చినాడు. ఈయన వండుకొని అంటే లేచి వాళ్ళ పక్కన వాళ్ళు చూసి వచ్చి చెప్పిండ్రు 5 గంటలకు ఇలా లేస్తే ఇతరులు వాడి రక్తం వాడింది అది అని చెప్తే వాళ్ళ ఆయన వచ్చి చూసిండు.
హ్మ్.
అట్లా చంపిండ్రు ఆల్రెడీ 3:30 గంటల 3 గంటలకే తెల్లవారుజామున.
తెల్లవారుజామున. ఎందుకు చంపారు అసలు?
రాజకీయంగానే
రాజకీయం. అంటే కాంగ్రెస్ పార్టీ నుంచేనా?
కాంగ్రెస్
అంటే గతంలో ఏమన్నా ఎలిగేషన్స్ ఉన్నాయా ఈయన మీద?
ఏం లేవు, ఓన్లీ కాంగ్రెస్ హర్షవర్ధన్ రెడ్డికి బాగా పనిచేసిండు అట్లా.
అలాంటిది ఏమీ లేదు. హ్మ్.
అప్పుడు
అంటే అంతకు మించి ఏమన్నా వ్యక్తిగత కక్షలు లేకపోతే ఇక్కడ ఏమన్నా ల్యాండ్‌కు సంబంధించిన ఏం లేదు.
ల్యాండ్ గిండ్ ఏం లేవు, ఓన్లీ రాజకీయంగానే.
అంటే ఇంతకు ముందు ఏమైనా ఆయనకు ఇన్ఫర్మేషన్ ఉందటనా వాళ్ళ కుటుంబ సభ్యులకి ఇట్లా ఏమన్నా రెక్కి చేస్తారు?
ఇంకా అది ఏం తెలియదు మనకు, ఐడియా లేదు.
మీకేమైనా?
వాళ్ళకైతే ఐడియా ఉంటుంది.